చెప్పండి, కాల్ కట్ అయింది, చెప్పండి సార్.
ప్రవీణ్ గారా వేరే ఫ్రెండా?
ఫ్రెండ్ అండి, చెప్పండి.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు అభిమన్యుని చంపిన తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడు? చంపకుండా ఆపాలని ఆపాలి కదా.
ఏం చేస్తున్నాడు? వేరే చోట యుద్ధం చేస్తున్నాడండి. ఆయనకి అట్లా రాసి పెట్టింది సార్, అదే చెప్తున్నా.
ఇప్పుడు
శ్రీకృష్ణుడే ఆయన ఆ రకంగా చంపించాడు.
ఇప్పుడు యేసు యేసు ప్రభు మూడు మోకు మూడు మేకులు పీక్కోలేక అంటే అభిమన్యుడు కూడా ఏం పీక్కోలేక,
నేను పీకు నేను అనలేదు సార్, ఆ మాటలు అనలేదు సార్. నేను మూడు మేకలు పీక్కోలేదు అని అనలేదు, మీరు అంటున్నారు.
మరి ఇప్పుడు ఆహా నేను కూడా అభిమన్యుడు కూడా ఏం పీక్కోలేక చచ్చిపోయాడు అని అంటే ఎట్లా అవుతుంది?
ఎందుకు పీక్కోలేదు సార్? అందరినీ చంపాడు కదండి. ఆయన ఎన్ని వేల మందిని చంపాడు అనుకున్నారు మీరు? మహాభారతంలో తెలుసు మీకు? ఇరవై వేల మంది సైన్యాన్ని చంపాడు, ఒకళ్ళిద్దరిని కాదు. తర్వాత ద్రోణ, కర్ణ, వీళ్ళందరికీ శకు శకుని వీళ్ళందరికీ దుశ్శాసనుడు, దుర్యోధనుడు వాళ్ళందరూ హడలెత్తిచ్చాడు ఆయన, చిన్నపిల్లోడు అయ్యండి.
అంతమంది అంతమంది చంపిన తర్వాత దేవుడు అంటున్నారు, చంపక ముందే యేసు ప్రభు దేవుడు కదా.
అయ్యా ఆయన చంపక ఎవరు దేవుడు అండి? అభిమన్యుని దేవుడు అని ఎవరు అనరండి మీరు తప్పించి.
మీరు ఇప్పుడు ఆయన పొగుడుతున్నారు కదా, యేసు ప్రభు అయితే ఎవరిని చంపలేదు కదా.
అవును, ఆయన యుద్ధం చేశాడు, పోగొట్టం కాదండి, అది జరిగిందని మనం ఒప్పుకోవాలి. నిజంగా అక్కడ జరిగింది. మహాభారతం చదవండి, మీకు అర్థమవుతుంది.
అవును చదివానండి, మామూలు మామూలు
మరి ఆయన వీరోచితంగా పోరాడినట్టు లేదా మహాభారతంలో? ఎంత వీరోచితంగా పోరాడాడు ఆయన.
అది క్షత్రియ ధర్మము.
దొంగచాటుగా ఆయన కర్ణుడు దొంగచాటుగా ఆయన వీళ్ళని విరిచేస్తాడు. తర్వాత దుర్యోధను వీళ్ళు ఆయన హృదయాన్ని సారథిని చంపేస్తారు. చదువుకున్నారు కదా మీరు.
మీ భాష నాకు తెలిసి మట్టుకి మీరు ఆంధ్ర వాళ్ళని తెలుస్తుంది, నేను తెలంగాణ. నేను ఒకటి అడుగుతున్నాను, పూర్వం కోళ్ళ పందాలు ఉండేది ఆంధ్రాలో, సంక్రాంతికి కోళ్ళ పందాలు ఫేమస్. ఎందుకు కోళ్ళ పందాలు ఫేమస్ తెలుసా అండి? యుద్ధాలు జరగకుండా మనుషులు మనుషులు చంపుకోకుండా కోళ్ళ పందాలు పెట్టారు.
తెలుసండి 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 అవును తెలుసు సార్, తెలుసండి.
సో అంటే మీకు ఎందుకు యుద్ధాలు ఆప ఆపాలని అంటే మహాభారతం వల్ల తెలిసింది ఏంటంటే యుద్ధాలు తప్పు అని.
మంచిదే కదా సార్, మంచిదే, తప్పని కరెక్టే కదా అది.
అంటే మళ్ళీ మీరు వాళ్ళ శ్రీకృష్ణుని అర్జున్ మీరు మీరు శ్రీకృష్ణుని అర్జున్ ఎందుకు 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 వేసుకొస్తారు?
మరి ఇప్పుడు ఇజ్రాయిల్ పాలస్తీనా ఎందుకు ఉంటున్నాయండి మరి? కాదండి, ఇప్పుడు మీ క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి కదా sir. Sir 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 ఒక్క నిమిషం అండి. మీరు ఇప్పుడు ఇజ్రాయిల్ పాలస్తీనా రెండు క్రిస్టియన్, ఒకటి క్రిస్టియన్ ఒకటి ముస్లిము. మీరు ఇలా రెండింటికి కోళ్ళ పందాలు పెట్టండి మరి, లేదా మీ పోపు పోపు చేత పెట్టించండి ఇద్దరికి కోళ్ళ పందాలు.
ఇది ఫలితాలు ఇప్పుడు ఇప్పుడు ఈ
మరి ఎందుకు చదువుకుంటున్నారు? మరి అమెరికా ఇరాన్ మీద ఎందుకు ఎందుకు దాడి చేసింది ఇరాక్ మీద? అయిపోయి వాటికి కూడా కోళ్ళ పందాలు పెట్టొచ్చు కదా మరి మీరు.
అది వ్యాపారిత్వం, అది ఇది వ్యాపార అప్పట్లో వ్యాపార వ్యాపారం లేదు, ఇప్పట్లో వ్యాపారిత్వంలో యుద్ధం అవుతున్నాయి.
మరి అమెరికా వియత్నాం మీద వియత్నాం మీద దాడి చేసింది, మరి ఎందుకు? ఎందుకులేదు సార్. మరి ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అవుతుంది కదా, ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ మీద దాడి చేసింది, రెండింటి కోళ్ళ పందాలు పెట్టండి మీరు
రెండు వేల ఇరవై నాలుగు అవుతున్నాయంటే వ్యాపార వ్యాపారం పరంగా అవుతున్నాయి.
సార్.
నీకు నాకు వ్యాపారాలు సెట్ అవ్వట్లేదు.
వ్యాపారంగా ఏదైనా యుద్ధమే కదండి, వ్యాపారం పరంగా అయితే ఏంటి, ఇంకొకటి పరంగా అయితే ఏంటి, ఏదైనా యుద్ధమే కదా సార్.
ఇదేమంటే ఆధ్యాత్మ పరంగా ఎవరి వాళ్ళు పూజించుకోవడం గొప్ప. మీరు డిస్టర్బ్ చేయకండి. శ్రీకృష్ణుడు మీకు దేవుడు అంటే శ్రీకృష్ణుడు వస్తే మాకు చెప్పాలి.
సార్ మీరు ఏమన్నా ఎందుకు చెప్పాలి?
యేసు ప్రభు దేవుడు అంటే యేసు ప్రభే వచ్చి చెప్తారు.
అప్పుడు మీలాంటి వాళ్ళు కాదు సార్, శ్రీకృష్ణుడు నాకు ఏం పని లేదనుకున్నారు మీలాంటి వాళ్ళకి వచ్చి చెప్పడానికి అని ఏం మాట్లాడతారు సార్ మీరు?
మరి మీరెందుకు చెప్తున్నారండి? ఇప్పుడు మీ కర్మ సిద్ధాంత కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే వాళ్ళు శ్రీకృష్ణుడే.
అవును, మీ కర్మ కలిసి వచ్చినప్పుడు చెప్తారండి ఆయన, వెయిట్ చేయండి.
మరి శ్రీకృష్ణుడు ఎప్పుడు వస్తాడు?
ఏమో మీ కర్మ కాదు, మీరు మీరు ఈ ఈ జన్మలో మరి మీరు మీకు శ్రీకృష్ణుడిని ప్రసన్నం చేసుకుని ఆయన కర్మ నీ కర్తవ్య బాగు చేసేటువంటి యోగం ఉందో లేదో కదా, అప్పటి వరకు వెయిట్ చేయండి మరి.
ఇప్పుడు మీ శ్రీకృష్ణుడు ఇప్పుడు మీ శ్రీకృష్ణుడు మీకు చెప్పాడంట, మీ కర్మ కాలింది కాబట్టి మీకు చెప్పాడా?
మా మా కర్మ ఫలించింది కాబట్టి చెప్పాడు మాకు, అర్థమైందండి?
అదే కర్మ ఫలించి ఏమని చెప్పాడు, ఎట్లా చెప్పాడు, ఎట్లా కల్లోకి వచ్చాడు, ఏ రూపంలో ఉన్నాడు?
ఎలా లేదు ఆయన ఏం లేదు.
ఏ రూపం?
మనం మన మనం పని చేస్తున్నాం.
తెల్ల దుస్తులు వేసుకున్నాడా, నల్ల దుస్తులు వేసుకున్నాడా, కిరీటం పెట్టుకున్నాడా?
సార్ సార్ చెప్పేది వినండి సార్, మీరు అడిగారు కదా, నేను చెప్పేది వినండి సార్.
కిరీటం పెట్టుకున్నాడా లేదా, లేదా నా మామూలుగా
మీకు చెప్పాను కదా మనిషి రూపంలోనే వస్తాడా భగవంతుడు అని చెప్పాను కదా ఇందాక, దైవం మనిషి రూపేణ అని. ఒక మనిషి రూపంలోనే వచ్చి
అంటే మనిషి రూపంలోనే ఎట్లా సూట్ వేసుకున్నాడా లేదా పంచ కట్టుకున్నాడా, ఎట్లా?
ఒక ఒక మనిషి అండి, మనిషిలాగా వచ్చాడండి.
మనిషి అంటే ఆది మానవులు బట్ట బట్టలు లే బట్టలే లేవు, మరి అట్లా అట్లా వచ్చాడా ఏందని అడుగుతున్నా.
అదేంటండి ఆది మానవుడు అంటే ఆదామావా మరి?
కళ్ళు మామూలు మీకు కళ్ళు మీకు కళ్ళకి వచ్చి మీకు కళ్ళకి వచ్చి నవ్వ నవ్వకండి.
బట్టలు లేవా? ఏం సార్ ఏం మాట్లాడతారు సార్ మీరు? కళ్ళకి కాదండి, ఇళ్ళకే వచ్చాడు. ఇళ్ళకి వచ్చి బాబు ఇట్లా చేయని చెప్పాడు.
నవ్వుతే నవ్వుతే గెలవడం అని కాదు కదండి.
నేను కలిసి నేను గెలుస్తానని మాట్లాడలేదు సార్, మీ మాటలు అలాగే నా చిన్నపిల్లలు ఐదో తరగతి పిల్లలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు మీరు.
నేను నేను అడిగేది కూడా వ్యాలిడ్. నా తరఫున ఇంకొకరిని కాన్ఫరెన్స్ తీసుకుంటే మీరు మీరు కూడా నవ్వచ్చు.
ఏ ఏం వ్యాలిడ్ ఉన్నాయండి? కాదు సార్, ఏం వ్యాలిడ్ ఉన్నాయి చెప్పండి సార్ మీరు.
ఇప్పుడు నా తరఫున ఇంకొకరిని కాన్ఫరెన్స్ తీసుకుంటే మీ మీ ఇద్దరం మేము ఇద్దరం.
మీరు ఏమన్నారు, దేవుడు ఎలా వచ్చాడు, నేను మనిషి రూపంలో వచ్చాడంటే మీరు మీరు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాడండి ఆయన కూడా.
మరి యేసు ప్రభు కూడా అలాగే ఉన్నాడని అంటే మీరు ఎందుకు నమ్ముకో నమ్మలేకపోతున్నారు?
సార్ ఎందుకు ఆయనకి ఏం, ఆయన దేవుడు కాదు కదా సార్, బైబిల్ దేవుడు కాదని చెప్పింది కదా మనకి. మీరు ఎందుకు నమ్ముతున్నారు?
బైబిల్ దేవుడు
మీరు ఎందుకు నమ్ముతున్నారు మరి?
ఇప్పుడు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని ఎన్నో సంవత్సరాలు పాటించింది.
అవన్నీ పోయినాయండి, తీసేశారండి. క్రీస్తు లేడని చెప్పేసి దాన్ని తీసేశారు.
ఎప్పుడు తీసేశారు?
బీసీఈ సిఈ అని పెట్టారు, ఎప్పుడో తీసేశారండి బాబు. ఇది అదే, అందుకని మీరు పూర్వకాలంలో ఉన్నారు ఇంకా.
అది తీసేసి one and half year అవుతుందండి.
Before common era common era అనేసేసి ఐక్యరాజ్య సమితి క్రీస్తు క్రీస్తు అనేది ఒక బోగసు, క్రీస్తు అనేది ఒక బోగసు.
కామనేరా కామనేరా ఆ కామనేరా
ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ కొలోనియల్ రూల్ ప్రకారం తీసుకొచ్చి వాళ్ళు నమ్మేవాడిని ఒక కాలమానంగా పెట్టుకున్నారు. కానీ అదంతా సోది సొల్లు అని తీసి అవతల పడేశారు.
అది ఎప్పుడు one and half one and half year అవుతుంది కదా తీసేసి.
టూ థౌజండ్ నాకు తెలిసి ట్వెల్వ్లోనే ఇప్పుడు ఎయిట్లోనే తీశారండి. I'm not sure అండి, తీశారు. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి సార్, మీకు తెలిసిద్ది.
నేను గూగుల్ అదే సెర్చ్ చేసినాను, టూ ఇయర్స్ బ్యాక్ తీసేశారు. అలా రేపు కూడా శ్రీకృష్ణుడు బోగస్ అని తీసేస్తే నమ్ముతారా?
తీసేయండి, అప్పటి వరకు తీసేయండి. మరి ఇప్పుడైతే మీరు నమ్ముతారు కదా, ఏ సోది అనే చెత్తని లేడని నమ్ముతున్నారు కదా. అయితే ఇప్పుడు
ఇప్పుడు ఎవరో ఒకరు ఇప్పుడు ఎందుకు
మరి ఇప్పుడు మీరే అడుగుతున్నారు కదా సార్, రేపు సంగతి సరే. ఇప్పుడు ఆయన లేడనేసి తీసేశారు, మీ కళ్ళ ముందే జరిగింది టూ ఇయర్స్ బ్యాక్ అని మీరే చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు యేసు నమ్మరా?
క్రీస్తు శకం క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది తీసేశారు.
అరే అదేనండి, అంటే క్రీస్తు లేడనే కదా మీ ఉద్దేశం.
తీసేశారు
మరి అదే
నేను ఆ శకం తీసేశారు.
వాళ్ళు తీసేసింది అదే కదండి వాళ్ళ ఉద్దేశం, క్రీస్తు అనే వాళ్ళు లేడు, అది ఉట్టి బోగస్ అని వాళ్ళు తీసేశారు.
కానీ
మరి మీరు నమ్ముతారా అని అడుగుతున్నాను నేను.
నేను ఎలా నమ్ముతామండి ఇప్పుడు ఆయన నమ్ముకున్న వల్ల నేను
మరి అది మరి అదే అదే సార్, అది మీరు మీకు ఒక న్యాయం, మరి నాకు ఒక న్యాయం చెప్తున్నారు, తప్పు కదా సార్ అది.
ఇప్పుడు మీరు మీరు కూడా ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు క్రీస్తు శకం క్రీస్తు శకం లేదని ఎలా చెప్పాను?
మేము చెప్పమండి, మేము చెప్పమండి, మీరు చెప్తారు అట్లా, మేము చెప్పం. Common era before common era అని చెప్తాం మేము.
క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి?
అదే అండి, అదే ఇప్పుడు మీరు యేసుని ఎలా దేవుడు అని నమ్ముతున్నారో అది కూడా ఒక ఫాల్స్ అని మీ రుజువైంది, అందుకని తీసేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి నమ్ముతున్నాం కదా అనేసి అది సత్యం కాకపోతే దాన్ని మనం అంటిపెట్టుకోవాల్సిన ఉండాల్సిన అవసరం లేదని ఐక్యరాజ్య సమితి తీసేసింది.
అదే అండి. ఇంకో ఇంకో పది ఇంకో పది ఇరవై సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడు ఫేక్ అని తెలిస్తే,
అప్పుడు తెలవని సార్, చూద్దాం. అప్పుడు అప్పుడు తెలిసిన తర్వాత అప్పుడు ఏం చేయాలని నిర్ణయిస్తారు. ఇప్పుడు మీకైతే తెలిసింది కదా యేసు ఫేక్ అని, మీరు నమ్మట్లేదు. మరి ఎందుకు నమ్మట్లేదు మరి?
దేవుడు అంటే ప్రస్తుతము పూర్వము భవిష్యత్తు అని ఉంటుందా? ఎప్పుడైనా అన్నిటికీ ఒకటే ఉంటాడు.
అవును, మరి యేసు కాదని తేల్చేశారు కదా వాడు, యేసు దేవుడు కాదని తేల్చేశారు కదా మరి, అందుకనే బీసీఏడి తీసి పడేశారు కదా మరి వాళ్ళు. మీరు నమ్మట్లేదు కదా అది.
ఇప్పుడు ఇప్పుడు ఏ ఏదైనా అండి, ఇప్పుడు ఏ మీరు ఎక్కువ మంది ఎంతమంది ఓటేస్తే వాళ్ళే సీఎం అవుతారు. ప్రపంచంలో ఎక్కువ మంది నమ్ముతున్న నమ్ముతున్న క్యాస్టే ఎక్కువ.
మరి యేసుకి ఎంతమంది ఓట్లు వేశారండి?
ఎవరైతే నమ్ముతారో అది నిజమైంది కాబట్టి నమ్ముతారు కాబట్టి తీసుకుంటారు.
అవ్వదండి, తప్పండి అది, అది మీ తప్పు సార్ అది. సార్ అలా అనుకుంటే ఏ
అంటే సీఎంని ఎన్నుకోవడం అంటే సీఎంని ఎన్నుకోవడం కూడా తప్పేనా?
కాదండి. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మంది ఏ కాదండి కాదండి ఇప్పుడు మీరు అంటున్నారు కదా ప్రపంచంలో ఎక్కువ మంది క్రీస్తునే నమ్ముతున్నారు కాబట్టి అది నిజమని నమ్ముతూ అంటున్నారు, అవునా అవునా కదా?
ఇప్పుడు సీఎంని ఎన్నుకోవడం పద్ధతి కూడా తప్పేనా మీది? అవును.
అవును కదా. మరి ప్రపంచంలో క్రీస్తు కంటే కూడా సన్నీ లియోన్ ఉంది చూడండి, పోర్న్ ఫిల్మ్లో నటిస్తుంది, ఆమెకి ఆమెను ఎక్కువ మంది ఆరాధిస్తున్నారు, ఆమె ఎక్కువ మంది చూస్తున్నారు. మరి అప్పుడు ఆమె దేవత అయిపోద్దా మీకు?
ఇప్పుడు సన్నీ లియోన్ ప్లేస్లో వేరే ఏ అమ్మాయిని పెట్టండి చూస్తారు. మగ అది మగ లక్షణం అది.
ఎందుకు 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 సన్నీ లియోన్ మరి యేసు కంటే ఎక్కువ పాపులారిటీ ఉంది సన్నీ లియోన్కి.
ఇప్పుడు ఒక హిందూ హిందూ సన్నీ లియోన్ ప్లేస్లో ఒక హిందూ అమ్మాయిని పెట్టినా చూస్తారు, క్రిస్తు అమ్మాయిని పెట్టినా చూస్తారు,
మేరీని పెట్టినా కూడా చూస్తారా అండి? మరి మేరీని పెట్టినా కూడా చూస్తారా? ఏం మాట్లాడతారు సార్ మరి మీరు?
మేరీని పెట్టినా చూస్తారు,
మరి మరి యేసుని నమ్మేవాళ్ళ కంటే సన్నీ లియోన్ నమ్మేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్. మరి వాళ్ళు మరి వాళ్ళు అది కరెక్ట్ అయిపోయిద్దా అని అడుగుతున్నా
ద్రౌ ద్రౌపదిని పెట్టినా చూస్తారు, అదే రాధని పెట్టినా చూస్తారు.
సార్. రాదని పెట్టినా చూసినా మీ పెళ్ళాన్ని పెట్టినా చూసినా నష్టం లేదు, కానీ అడిగేదానికి సమాధానం చెప్పాలి. మీరు అన్న మీరు అన్నదాన్ని బట్టి నేను అడుగుతున్నా. ఎవరు ప్రపంచంలో ఎక్కువ మంది నమ్మలైతే అదే అంటున్నారు. మరి నేను యేసు కంటే మరి సన్నీ లియోన్నే ఎక్కువ మంది నమ్ముతారు, మరి ఆమె కరెక్ట్ అయితే అడుగుతున్నా.
మీ మీ ఉదాహరణ కరెక్ట్ లేదు. మీ
మీరు చెప్పింది కూడా చండాలంగా ఉంది, నేను మరి వినలేదా? నేను చెప్పింది కూడా వినాలి మీరు.
ప్రపంచం ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఎక్కువ మందిని ఎవరిని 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 విశ్వసిస్తారు?
మరి మీరు చెప్పింది నాకు చండాలంగా ఉంది సార్. యేసు కంటే సన్నీ లియోన్కి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారండి ప్రపంచంలో.
ఓటు ఎక్కువ ఓటింగ్ ఓటింగ్ ఎవరికి ఓటింగ్ ఎక్కడికి వస్తే వాళ్ళే సీఎం అవుతారు.
అదేనండి నేను చెప్తున్నాను సార్, అదే సన్నీ లియోన్కే ఎక్కువ మంది ఉన్నారు ఫ్యాన్స్ యేసు కంటే కూడా.
పనికి అందరూ సీఎం కాదు.
ఆవిడ అయిపోయింది అడుగుతున్నాను నేను, మీరు నమ్ముతారా? ఆవిడ దేవతగా కొలుస్తారా?
సన్నీ లియోనికి ఆపోజిట్గా ద్రౌపదిని పెట్టినా ద్రౌపది కూడా గెలుస్తుందండి.
మీ నీ పెళ్ళాన్ని పెట్టినా కూడా అది వద్దురా బాబు అని చెప్తున్నా, నువ్వు నమ్ముతావా అని అడుగుతున్నా.
నా పెళ్ళామంటే నీ పెళ్ళామంటారు మళ్ళీ.
నాకు పెళ్లి కాలేదు, నువ్వు అనుకో ఏమైనా అనుకో, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఉదాహరణ ఇస్తున్నా, లేకపోతే ఆ ఉదాహరణ ఇచ్చేవాడిని కాదు నేను.
నేను పెళ్ళాం, నేను ఫ్యామిలీకి వెళ్ళలేదు, మీరే ఫ్యామిలీకి వెళ్తున్నారు.
అర్థమైందా? నే అదేనండి, మీరే మీరు చెప్తున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను సార్. మీరు యేసుని ఎక్కువ మంది నమ్ముతున్నారు కాబట్టి అదే కరెక్ట్
మీరు మీరు సన్నీ లియోన్ మీ మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి అంటే ఎలా ఎంత గలు
అనుకోండి, అనుకోండి సార్, అనుకోండి.
తప్ప అండి. అంటే మీకు అవగాహన లేదు, పరిజ్ఞానం లేదు, మెచ్యూరిటీ మెచ్యూరిటీ ఇంకా రాలేదని.
అదే మీ సార్ మీకు మీకు బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. మీరు మీరు అది మరి ఎక్కువ కాదు, మీరు ఎలా అంటారండి ఎక్కువ మంది నమ్మేవాళ్ళని కరెక్ట్ అని మీరు ఎలా అంటారు సార్?
మీ మీ పేరు మీ పేరు మీ పేరు
దేశంలో నువ్వు ప్రపంచంలో ఉండే ఏడు వందల ఏడు వందల యాభై ఏడు వందల ఎనిమిది వందల కోట్ల మంది జనాభాలో అర అర అంటే సగం మంది సగం మంది భారతదేశంలో చైనాలోనే ఉంటారు.
ఆహా,
వాళ్ళు ఎవరు నమ్మరు యేసుని. యేసుని నమ్మేది భారతదేశంలో ఎయిట్ పర్సెంట్ ఉన్నారు, ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. చైనాలో అసలు ఒక్కడు కూడా నమ్మడు. అంటే ఇంకా యేసు కొట్టుకుపోయాడు. మరి మీరు ఎట్లా అంటారు మరి?
మీరు ఒక గూగుల్లో తీసి గ్రాఫ్ తీయండి, ఏ ఏ మతం ఎక్కువ ఉందో మీకే తెలుస్తుంది.
సార్ మేము అవన్నీ చేసామండి బాబు, అవన్నీ చేసి పండిపోయాం ఇక్కడ.
ప్రపంచము ప్రపంచము ప్రదేశాలు ఆ దేశాలు విదేశాలు.
ఇగో మీలాంటి వాళ్ళతోటి నేను రోజుకి పది మందితో మాట్లాడతాను, అర్థమైందా అండి?
ఆహా, నేనేమంటున్నా అండి, మీ పేరు
నా పేరు ఆశ్లేష.
ఏంటండి? అశ్లేష. మీనింగ్ ఏందో తెలుసుకోవచ్చా?
మీ పేరేంటండి? మీ పేరేంటండి? మీ పేరేంటి?
నా పేరు నరేందర్.
నరేందర్. ఓకే, చెప్పండి సార్.
మీ పేరుకు మీనింగ్ తెలుసుకోవచ్చా? నేను నరేందర్ అంటే నరులకి ఇంద్రుని.
నరుల చంద్రుడు, ఓకే, కరెక్ట్ అండి. సరే చెప్పండి. నా పేరు అశ్లేష అంటే ఒక స్టార్ అని అర్థం.
అశ్లేష అంటే స్టార్, సెలబ్రిటీ,
సెలబ్రిటీ కాదు, నక్షత్రం.
నక్షత్రమా? అశ్లేష నక్షత్రమా? కొద్దిగా ఇంకో కొద్దిగా అవగాహన పెంచుకోండి, దాని తర్వాత
అదే నేను కూడా చెప్తున్నాను సార్, ఈ దరిద్రపు కొట్టు మతంలో ఉంటే మీకు ఉన్న నాలెడ్జ్ కూడా పోయిద్ది, మానేసుకోండి అని చెప్తున్నాను నేను కూడా.
మీరు అన్నది నిజమే కానీ
మరి ఎందుకంటే అనవసరంగా మీకు ఏమాత్రం ఉపయోగం లేని మతంలో ఉండి మిమ్మల్ని మీరు డిగ్రేడ్ చేసుకోవడం దేనికండి? మీరు మీ మా మీ యొక్క మీ స్వశక్తిని నమ్ముకోండి సార్, మీ మేధస్సుని నమ్ముకోండి, అంతేగాని యేసు నాకు అది చేశాడు ఇది చేశాడు అంటే అది చాలా దరిద్రంగా ఉంటుందండి. ఈరోజు నేను ఇల్లు తీసుకున్నాను కాబట్టి నాకు అయింది, నమ్మాను కాబట్టి అయింది, రేపు పోతాయి, అప్పుడు మరి ద్వేషిస్తారు మరి మీరు యేసుని?
మీరు మర్చిపోయారు, నేను ఇల్లు తీసుకోలేదండి, జాబ్ వచ్చిందన్నాను.
అదే ఏ ఇల్లు ఆ చర్చి ముందు ఇల్లు తీసుకున్నా అన్నారు కదండి బాబు.
అవునవును, రెంట్కి తీసుకున్నాను.
మరి అవన్నీ చెత్త సార్, అలాంటి నమ్ముకోవద్దండి. మీ ప్రతిభను నమ్ముకోండి, మీ కష్టపడే తత్వాన్ని నమ్ముకోండి, మీ నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకోండి. అంతేగాని ఏసు నమ్మితే నాకు అదైంది, ఏసు నమ్ము నాకు రేపు ఏసు రేపు పోతాయి.
అది కర్మ. ఇప్పుడు మన కర్మ సిద్ధాంతం జీవితాంతం ఉంటే ఏం చేస్తామండి? ఈ జీవితం నా మొత్తం మొత్తం జీవితం బాధలే ఉంటే ఏం చేయాలండి?
అవును, నెక్స్ట్ జన్మలో నెక్స్ట్ జన్మలో మీకు మంచి వస్తుంది. భగవంతుని నమ్ముకుంటున్నారు కదా, నెక్స్ట్ జన్మ మంచిది వస్తుంది మీకు.
ఎవరికి ఏం తెలుసండి నెక్స్ట్ జన్మలో ఎవడు ఎట్లా పుడతాడో, అసలు పుడతాడో పుడతాడో.
అలాంటప్పుడు ఇంక మీరు అసలు అసలు మీరు అవసరం లేదండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు బతకొచ్చండి. అలాంటప్పుడు మీరు మీ ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు సార్. మీరు ఇప్పుడు మనిషి ఏ మనిషి మనకి మంచి ఇతరులకి do good be good అన్నాడండి. మీరు ఆ do good be good చేసుకుంటారండి, ఏ దేవుణ్ణి కూడా నమ్మ అవసరం లేదు. మనం మొత్తం సర్వశాస్త్రాలు ఉపనిషత్తులు ఇవన్నీ చెప్పేది ఒకటే సార్. ఇత పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని చెప్తున్నాయి. మంచి చేయరా బాబు ఇతరులకి, ఇతరులను ఎప్పుడు కష్టపెట్టకరా అని. అది ఫాలో అవ్వండి. మీరు ఏ దేవుడిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. క్రిస్టియానిటీలో లాగా యేసు నమ్మకపోతే నరకానికి వెళ్తావు, నిత్య నరకం అనేది ఉండదు ఇక్కడ. నువ్వు మంచి చేస్తే నీకు మంచి జరిగిద్ది, నువ్వు చెడు చేస్తే నీకు చెడు జరిగిద్ది. అదే హిందూ ఫిలాసఫీ అంటే, వేరేదేం లేదండి.
నేను మంచి నేను మంచి చేసి ఇరవై సంవత్సరాలు అవుతుందండి, నాకేం మంచి జరగట్లేదు. అందుకే నేను
ఎందుకు జరగదండి? వెయిట్ చేయండి సార్, వెయిట్ చేయాలి, మీ టైం రావాలి కదా.
ఏవం సతదుక్తాయే భక్తాసం పరిపాసతే. నేను పద్నా పద్దెనిమిది అధ్యాయాలు కంఠస్థం నాకు తెలుసు. నేను చదివి చదివి అలి అలిసిపోయాను.
తెలుసండి, కానీ ఏ లాభం? మీరు మీరు తత్వాన్ని తెలుసుకోవాలి. ఊరికి చదివారు మీరు, ఆ తత్వాన్ని తెలుసుకోవాలి, కృష్ణ తత్వాన్ని ఒంటికి పట్టించుకోవాలి, మేధస్సుకు పట్టించుకోవాలి, అప్పుడు మీకు తెలుస్తుంది. అంతేగాని నేను ఇరవై సంవత్సరాలు వెయిట్ చేశాను సార్ నాకు అవ్వలేదంటే మీరు ఇంకేం తత్వాన్ని మీరు ఏం తెలుసుకున్నట్టు? మీరు మీరు తత్వాన్ని తెలుసుకోవాలా?
ఇప్పుడు నా ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ, నా ఏసు ఏసు ఫ్రెండ్స్ అందరూ, మా క్రిస్టియన్స్ అందరూ అదే చెప్తున్నారు, నువ్వు ఇరవై సంవత్సరాల నుంచి నీకు ఏమైంది, ఏం కాలేదు, నువ్వు ఇంత ఇంత భక్తుడు, నువ్వు పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయాలు నీకు కంఠస్థము.
ఏమని ఏంటి ఇప్పుడు పద్దెనిమిది అన్యాయాలు కంఠస్థం అయితే మీరు మీరు భక్తుడు అయిపోయినట్టు, మీరు భగవంతుడి యందు విశ్వాసం ఉన్నట్టేనా?
ఏదో నా నా మట్టుకు నేను భక్తుని అనుకుంటున్నాను.
అదే అదే సార్, మీ మటుకు మీరు అనుకుంటున్నారు అదే అదే అంతేకాని నిజంగా మీరు కాదు.
మీ మట్టుకు
నేను ఇంత చేస్తున్నానే, నేను రోజు పూజ చేస్తున్నానే, నేను రోజు భగవద్గీత చదువుతున్నానే అని అనుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది సార్. మనం భగవంతుడు ఏం చెప్పాడు? నీ చేసే పని యందు శ్రద్ధ పెట్టు, నువ్వు నువ్వు నాలెడ్జ్ని ఇంక్రీజ్ చేసుకో, నువ్వు కష్టపడు అని చెప్తున్నాడు. అప్పుడు దాని ఫలితం నేను ఇస్తానని చెప్తున్నాడు కదా. అదే భగవద్గీతలో ఉంది కదా. మీరు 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 చదువుకున్నారు కదా, మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. మీరు దాన్ని వదిలేసేసి మరి భగవంతుడు అని చెప్పాడు, ఈ మతాన్ని వదిలేసి దాంట్లోకి వెళ్తే నీకు అయిపోద్దిరా అని అంత చెప్పాడు. మరి మరి ఆ మతంలో ఉన్న వాళ్ళందరికీ ఎందుకు ఉద్యోగాలు రావట్లేదు? వాళ్ళకి యాక్సిడెంట్లు రావట్లేదా? వాళ్ళకి రోగాలు రొచ్చులు రావట్లేదా? వాళ్ళకి జ్వరాలు రావట్లేదా? వాళ్ళకి కరోనాలు రావట్లేదా? వాళ్ళు హాస్పిటలైజ్ అవ్వట్లేదా? వాళ్ళ ఆస్తులు పోగొట్టుకోవట్లేదా? వాళ్ళు బాని ఏంటి మద్యానికి బానిసలైన వాళ్ళు లేరా? వ్యభిచారానికి అలవాటు పడిన వాళ్ళు లేరా? హత్యలు చేసేవాళ్ళు లేరా? రాజకీయాలు చేసి ఇతరుల నా కుటుంబాలు నాశనం చేసేవాళ్ళు లేరా? ఉన్నారు కదా. మరి
అన్నీ ఉన్నారు. కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి?
మరి మీరు నేను చెప్తున్నాను, మీరు అనవసరంగా నేను చెప్ సార్
ఇప్పుడు నాకేమంటున్నారు, నలుగురు నలుగురు నన్ను నన్ను బాప్తిజం నన్ను ఇప్పుడు నన్ను అందరు ఏమంటున్నారు, ఇంకొక ఎనిమిది ఎనిమిది వేలు ఏమంటున్నారు, బాప్టిజం తీసుకోమంటున్నారు.
ఇవ్వండి సార్, నేను చెప్తున్నా వినండి సార్, నా మాట మీద మీకు విశ్వాసం ఉంటే మీరే చూడండి సార్. ఈ బాప్టిజము, ఈ ఏసు ఇదంతా ఒక చెత్త, మొత్తం తీసి అవతల పడేయండి సార్. మీరు మీకు మీరు చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టండి, మీరు అందరితో మంచిగా ఉండండి, అందరికీ హెల్ప్ చేయండి, మీకు కావాల్సిన హెల్ప్ అందరి నుంచి తీసుకోండి, భగవంతుడి మీద విశ్వాసం ఉంచండి. ఆ పరమ మీకు ఎలాగ పద్దెనిమిది అధ్యాయాలు కృష్ణుడు భగవద్గీత, మీకు ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకోండి. మీరు నాకు అవ్వట్లేదే, నాకు ఇది కావటం లేదే అంటే అది అది మీరు అది అది అత్యాశ పడటం అవుతుంది.
నాకు చిన్నప్పటి నాకు చిన్నప్పటి నుంచి నేను
మీరు అలా అత్యాశ పడొద్దు, మీ టైం వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలి. మీరు కృష్ణుడు అదే చెప్తున్నాడు. ప్రతి మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది కదా, every dog has a day అనేసి, ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది అనేసి.
నాకు నాకు నేను చిన్నప్పటి నుంచి
మన మన టైం వచ్చేంత వరకు మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మీ తెలంగాణలోనే రేవంత్ రెడ్డి ఉన్నాడండి. అనేకమైన ఆటుపాట్లు ఎదుర్కొన్నాడు తన లైఫ్లో.
అవునండి,
తెలుగుదేశంలో ఉన్నాడు, తర్వాత నోటికి ఓటు కేసులో రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. తర్వాత ఆయన కూతురి పెళ్లి రోజు గంట పర్మిషన్ తీసుకొని బలవంతంగా లాక్కొని పోయారు ఆయన్ని. మరి ఈరోజు ఈరోజు ఆయన ఏంటండి, ఆయన ముఖ్యమంత్రి.
అవునవును.
మరి ఆయన మతం మారాడా? ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన మన నరసింహస్వామి భక్తుడు. మరి ఆయన ఆయన మతం మారాడా? మారలేదు కదండి. ఎన్ని మీకంటే వంద కష్టాలు ఎక్కువ పడ్డాడు ఆయన్ని. ఆయన పార్టీలోంచి తీసేశారు, తెలుగుదేశం పార్టీలోంచి, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాడు. చిన్నగా పీసీ ఎమ్మెల్యేగా కొడంగల్లో ఓడిపోయాడు, తర్వాత మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచాడు, పీసీసీ ప్రెసిడెంట్ అయ్యారు. ఆయనకి ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు మరి
ఇప్పుడు నాకు నాకు జాబ్ నాకు జాబ్ రావడం కూడా మా ఇప్పుడు మా నేను నేను నమ్మేది వేములవాడ మన రాజ రాజరాజేశ్వర నా దేవుణ్ణి.
నల్గొండలో. మరి సార్ మీరు చూడండి సార్, కన్న తల్లి లాంటి హిందూయిజాన్ని నమ్మి మీరు ఏదో మీకు తాత్కాలికంగా జరిగిందనేసి అట్లా వెళ్ళదు సార్, అది చాలా తప్పండి.
మా మాది తిరుపతి
అది మీ కన్న తల్లిని మార్చినట్టే, మతం మార్చాడంటే వాడు కన్న తల్లిని మార్చినట్టే సార్, అర్థమైందా? అది చాలా తప్పండి.
వెయ్యి రూపాయలు.
అది మీరు కోటి జన్మలెత్తినా కూడా ఆ పాపం మీకు పోదు. మీకు మీకు ఏదో తాత్కాలికంగా ఉద్యోగం రావచ్చు, కానీ అది పోయిద్ది తర్వాత పోయితే అప్పుడు మళ్ళీ మీరు వేసిన అమ్మనాభూతులు తిడతారు. మీరు ఇప్పుడు చెప్పిన నోటితోనే తిడతారు కూడా, అర్థమైందండి? కాబట్టి మీరు హ్యాపీగా రాజరాజేశ్వర స్వామిని నమ్ముకోండి, హ్యాపీగా ఆయన పాదాల మీద పడండి. స్వామి ఏదో మా బుద్ధి మందగించి ఇట్లా చేశానని మొక్కుకోండి. ఇంటికి వెళ్ళండి, శుభ్రంగా తలంటి స్నానం చేయండి, ఒకే ఒక దండం పెట్టుకోండి. మీరు అగరబత్తి వెలిగించొద్దు, దీపారాధన చేయని అవసరం లేదు, కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఒక దండం పెట్టుకొని ఈ రోజు నుంచి స్వామి నీ భక్తుడిని నేను, నన్ను కాపాడని చెప్పండి. సదా మీకు ఆ రాజరాజేశ్వరుడు కాపాడబోతే నా పేరు తిప్పట్టండి. సరే, మీతో చాలాసేపు నుంచి మాట్లాడుతున్నాను, ఇక ఉంటాను, సెలవు.